prabhas టాలీవుడ్లో స్టార్డమ్ ని సాధించిన తొలినాళ్లలో Mirchi movie blockbuster hit. Action హీరోగా prabhas కెరీర్కి మరింత వన్నె తెచ్చిన చిత్రం మిర్చి. రచయితగా సినీ కెరీర్ని అద్భుతంగా మలుచుకున్న koratala siva దర్శకునిగా చేసిన తొలి ప్రయత్నం మిర్చితోనే హిట్ డైరెక్టర్స్ లిస్ట్లో చేరిపోయాడు. వరుస హిట్స్ ని అందిస్తూ అపజయం ఎరుగని దర్శకునిగా చరిత్ర సృష్టించాడు. prabhas స్టార్ హీరోగా అంచెలంచెలుగా ఎదుగుతూ బాహుబలి సిరీస్తో పాన్ ఇండియా స్టార్గా అవతరించాడు. డైరెక్టర్ కమ్ రైటర్గా koratala siva, pan India స్టార్గా prabhas ఇద్దరూ తమ ప్రాజెక్ట్స్తో బిజీగా మారిపోయారు. మళ్లీ వీళ్ళిద్దరి కాంబినేషన్లో గొప్ప చిత్రాన్ని చూడాలని ఉవ్విళ్లూరుతున్నారు సినీ ప్రియులు. వారి కోరిక నెరవేరే రోజు త్వరలోనే ఉందంటున్నారు సినీ విశ్లేషకులు. ప్రస్తుతం prabhas స్పెయిన్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. స్పెయిన్ వెళ్లటానికి ముందు డైరెక్టర్ కొరటాల శివతో prabhas ప్రత్యేకంగా సమావేశమయ్యారనే టాక్ వినిపిస్తోంది. ఓ ప్రాజెక్టు గురించి ఇద్దరి మధ్య చర్చ జరిగిందని తెలుస్తోంది. ప్రభాస్కి koratala siva ఓ అద్భుతమైన కథ వినిపించారని సమాచారం. ఆ స్టోరీ లైన్ బాగా నచ్చటంతో కొరటాల శివకు prabhas గ్రీన్ సిగ్నల్ ఇచ్చారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. prabhas నటించిన సలార్ చిత్రం రిలీజ్కు రెడీగా ఉంది. ఆదిపురుష్ సంక్రాంతికి విడుదల కానుంది. ఇవిగాక ఇప్పటికే అంగీకరించిన నాలుగు భారీ ప్రాజెక్టులున్నాయి. prabhas కొరటాల క్రేజీ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభమవుతుందో చూడాలి మరి.